వరంగల్ జిల్లా నర్సంపేట నడిబొడ్డున ఉప్పలయ్య అనే వ్యక్తి 30 ఏండ్ల క్రితం నడిపించిన హోటల్కు ఇప్పుడు భారత ప్రభుత్వ గుర్తింపు లభించింది. అక్కడ దొరికే రుచికరమైన, నాణ్యమైన భోజనం తక్కువ ధరలకే లాభాపేక్ష లేకుండా అందిస్తున్నారు నిర్వాహకులు. ఇంటినే హోటల్గా నడిపిస్తున్న వారి వారసులకు భారత ప్రభుత్వం ministry of statistics programme implementation నుంచి రీజనల్ హెడ్ ఆఫీస్ హైదరాబాద్ ద్వారా అవార్డు వచ్చింది. 2 నెలల కిందట ఈ హోటల్లో భోజనం చేసి బాగుందని చెప్పి వెళ్లి మళ్లీ వచ్చి హోటల్లో ఇదే నాణ్యత కొనసాగించాలంటూ అవార్డును అందించారు. ఉప్పలయ్య మరణానంతరం హోటల్ను ఆయన కుమారుడు శ్రీనివాస్ నడిపిస్తున్నారు. కుటుంబ సభ్యులు మొత్తం వర్కర్లుగా ఉండి సొంతంగా వంటలు చేస్తూ నాణ్యమైన భోజనం అందిస్తున్నారు. దాదాపుగా ఇక్కడ రోజు 150 నుంచి 200 మంది భోజనం చేస్తున్నారు. సాదా భోజనానికి 90 తీసుకుంటున్నారు నిర్వాహకులు.
పేరు సాంబరాతి మల్లేశం, ప్రజ్ఞా ఆచార్య డిగ్రీ కాలేజీలో పనిచేస్తాను లెక్చరర్గా. నర్సంపేట పట్టణంలో ఒక బీద ప్రజలకు, అధికారులకు, బ్యాంకు అధికారులకు అందరికీ కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మంచి భోజనాన్ని అందజేస్తుంది ఉప్పలయ్య హోటల్. దాన్ని అందజేయడమే కాకుండా ఆయన చాలా బీదరికానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనకి హోటల్కు సంబంధించిన ఏదన్నా ఆర్థిక సహకారాన్ని అందించగలిగితే ఇంకా ఎక్కువ మందికి మంచి ఆహారాన్ని ఇస్తూ వాళ్ళ అవసరాలు కూడా తీర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశీలించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంది.
ఈ హోటల్ 86లో స్థాపించడం జరిగింది. అప్పుడు ఈ ఉప్పలయ్య వీళ్ళ నాన్నగారి దగ్గర, ఉప్పలయ్య గారి దగ్గర బ్యాంక్ వాళ్ళు తినేవాళ్ళు ఫస్ట్లో. తర్వాత బ్యాంక్ సార్లు వీళ్ళకి లోన్ ఇచ్చి ఇవ్వడం వల్ల ఈ హోటల్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సేమ్. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి సీను మెయింటైన్ చేస్తున్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే రుచితో సేమ్ టేస్ట్తో రావడం జరుగుతుంది. ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా ప్రైవేట్ వాళ్ళు, బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా అందరూ ఈ హోటలే ప్రిఫర్ చేస్తారు. ఎన్ని హోటల్స్ ఉన్నా వెజ్ మీల్స్ మాత్రం ఇక్కడ తింటారు. ఎందుకంటే మనకి తిన్న హోమ్లీ ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది. తిన్న తర్వాత గ్యాస్ ట్రబుల్ కానీ కడుపు ఉబ్బడం లాంటివి కానీ ఏముండవు కాబట్టి ప్రతి ఒక్కరు తెలిసిన వాళ్ళందరూ ఇక్కడే ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యలో అవార్డు వచ్చింది అని తెలిసింది, చాలా ఆనందంగా ఉంది మాకు. నేను ప్రసన్న కుమార్, స్టేట్ బ్యాంక్.
నా పేరు కోమలరెడ్డి అండి. గత కొన్ని సంవత్సరాలుగా నేను ఇక్కడ ఉప్పలయ్య హోటల్లో భోజనం చేస్తున్నానండి. మంచి భోజనం, ఇంటి భోజనం అందిస్తూ నర్సంపేట పట్టణ ప్రజలకు కానీ నర్సంపేట చుట్టుపక్కల గ్రామాలకు కానీ అందరికీ సేవ అందిస్తున్నానండి. దీన్ని గుర్తించి భారత ప్రభుత్వం ఇతన్ని గుర్తింపు ఇవ్వడం అనేది చాలా గర్వంగా మేము అందరం భావిస్తున్నామండి.
నా పేరు పృథ్వీరాజు, మాది నర్సంపేట, మాది ఉప్పలయ్య హోటల్. 1986లో మా మామగారు స్థాపించారు. అప్పటి నుంచి మాకు హోటల్ పేరు కూడా ఉన్నది. మంచిగా ఉప్పలయ్య హోటల్ అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేవాళ్ళు ప్రజలు కానీ, దూరం నుంచి వచ్చే ప్రజలు, వరంగల్ నుంచి ఇట్లా దూరం చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు కూడా ఉప్పలయ్య హోటల్లో తింటారు. నర్సంపేటకు వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ మేము మా ఇంట్లో వర్కర్లు ఎవరు ఉండరు, మేమే కష్టపడి పని చేసుకుంటున్నాం. కష్టపడి మేము ఈ స్థాయికి ఉన్నాం ఇప్పటి వరకు.
ఇక్కడికి బ్యాంక్ అధికారులు, పోలీసులు, ఇక్కడికి బ్యాంక్ అధికారులు, పోలీసు,
మాకు ఇక్కడ బ్యాంక్ అధికారులు కానీ, ఎల్ఐసి వాళ్ళు కానీ, పోలీస్ అధికారులు కానీ ఇక్కడనే భోజనాలు తీసుకుపోతారు. ఇక్కడనే తింటారు, బాగుందని చెప్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈయనే తీసుకుపోతారు. దాదాపు ఒక రోజు ఒక 200 మీల్స్ ఈజీగా పోతాయి మాకు. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ కర్రీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, బాగుంటుంది.
పెద్ద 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 హోటళ్ళకి
ఇప్పుడు పెద్ద పెద్ద హోటళ్లకు గుర్తింపు రాకుండా కూడా మాకు వచ్చిందంటే మాకు సంతోషంగా ఉంది.
ఇయ్యని గుర్తి
చాలా బాగుంది, మాకు సంతోషంగా ఉంది, ఆనందంతో ఉన్నాం.
ప్రభుత్వం ఇంకేమైనా సహాయం?
ప్రభుత్వం మాకు కొంచెం ఆర్థిక సాయం చేయగలరని కోరుకుంటున్నాం.
ఓకే.
1986లో ఉప్పలయ్య హోటల్ అని ప్రారంభించారు. ఆ బ్యాంక్ సార్లు అంతా దీన్ని పెట్టించినారు. దీనివల్ల కొంచెం మా కుటుంబం కూడా దీని మీద ఆధారపడి ఉంటుంది. మా కుటుంబ సభ్యులు మేమంతా వర్కర్లు ఎవరు లేరు. మేము నాణ్యమైన ఫుడ్ నడుపుతాం కాబట్టి మాకు ఇంత అది పేరు వచ్చింది. మొన్న కూడా దీనికి అవార్డు ఇచ్చినారు. కొంచెం మా సాయశక్తులు దీనిలో ఆధారపడి ఉంటాను. ఏమైనా ప్రభుత్వం ఏమైనా మాకు సాయం చేస్తే దానివల్ల కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకొని మేము దీని మీద జీవనోపాధి నడిపించుకుంటాం. మాదంతా కొంచెం చిన్న పేద కుటుంబం.
ప్రభుత్వ సహాయ సహకారాలు.
ప్రభుత్వ సహాయ సహకారాలు చేస్తే మేము కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకొని కొంచెం సహాయ దాని మీద ఆధారపడి జీవిస్తాం.
ప్రజలకు కొంచెం మంచి మెరుగైన భోజనం పెడతాం.
ప్రజలు కూడా కొంచెం మంచి ఫుడ్ అందించడం మా ఆలోచన. మా నాన్నగారి ఉద్దేశం ఇదే. ఏదో ఎక్కువ రేటు పెట్టడానికి మాకు సహాయ సహకారాలు అందించినందుకు కొంచెం ప్రభుత్వం కొంచెం రుణపడి ఉంటాం.